నమస్తే. ఎన్నికల టైం దగ్గర పడుతుంది. మరి ఈ టైంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర కానీ, రాయలసీమ కానీ, ఉభయ గోదావరి జిల్లాలు కానీ ఇలా విడగొట్టి మనం చూసుకున్నప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించిన విశ్లేషణ మనం చూద్దాం. ఈసారి విశ్లేషణ చేయడానికి senior journalist commando editor Munjeti Ramarao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఉత్తరాంధ్ర పరిస్థితి మీద మనం కనుక్కుందాం. నమస్కారం రామారావు గారు.
అండి నమస్కారం అండి.
సార్, మీది ఉత్తరాంధ్ర ప్రాంతమే కాబట్టి మీకు ఆ ప్రాంతం మీద మంచి గ్రిప్ ఉండి ఉంటుంది. సొంతూరు ఏ ఊరండి మీది?
శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం బాసూరు గ్రామం. అక్కడి నుంచి హైదరాబాద్కి 87లో వచ్చాను. ఇదే వృత్తిలో జాయిన్ అవడం కోసం వచ్చాను. కమాండో పత్రికలో జాయిన్ అవడానికి వచ్చాను. అదే వృత్తిలో కంటిన్యూ అవుతున్నాను.
అక్కడ ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి?
యాక్చువల్గా ఉత్తరాంధ్ర అంటేనే మీకు ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పేద జిల్లా అండి, మీకు తెలిసిందే. అక్షరాస్యత తక్కువ ఉంటుంది, కమతం భూములు తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, చిన్నకారు రైతులు ఎక్కువ మంది ఉంటారు, నిరుద్యోగం తాండవిస్తుంది. పెద్ద ఉద్యోగమే మహా అయితే టీచర్ పోస్టుల కోసం, కానిస్టేబుల్ పోస్టుల కోసమే విపరీతమైన ప్రయత్నం చేసే జిల్లా అండి అక్కడ మా యూత్. అంటే లో మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ కంటే పై స్థాయిగా ఊహించే మనుషులు లేరండి అక్కడ.
ఓకే.
అట్లాంటి ప్రాంతంలో రాజకీయంగా ఏముంటుందంటే గాలి ఎటు ఉంటుందో ఒకసారి దృష్టి పెడతారు, మనము అటే పోదాం అనుకుని ఆలోచించే మనుషులు ఎక్కువ మంది అండి.
అట్లా గాలివాటం.
అంతేనండి, గాలివాటం ఎక్కువగా అంటే ఏంటి, లో మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్. ఈ పేద జిల్లా కావడంతో ఏమవుతుందంటే మా ఉత్తరాంధ్రలో ఒకప్పుడు కాంగ్రెస్, ఆ తర్వాత తెలుగుదేశం, ఇప్పుడు వైకాపా. అంటే మీకు 70% అటే వైపు వెళ్ళిపోతుంటారండి. ఓ 30% కొంచెం ఆడ్ కేసెస్ ఉంటాయి.
ఓకే.
ఇది స్థానికంగా ఉన్న లీడర్ని బట్టి, లేదు అక్కడ ఉన్న ఇంటలెక్చువల్స్ని బట్టి కాస్త అటు ఇటు తిరుగుతుంది. సో కాంగ్రెస్ కొన్నాళ్ళు సాగిన తర్వాత tdp వచ్చిన తర్వాత tdp హవా 30 years continue అయిందండి. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక టర్మ్ సీఎం అయినప్పుడు కూడా ఉత్తరాంధ్ర అతనికి కొమ్ము కాసిందండి.
ఓకే.
హఠాత్తుగా ఆయన చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లకు వచ్చినప్పుడు వైకాపా పట్టు ఏమీ లేదండి అక్కడ, తెలుగుదేశం పట్టే ఉందండి.
ఓకే.
బాగా తెలుగుదేశమే, అంటే తెలుగుదేశం అందరూ కూడా తెలుగుదేశమే, కార్యకర్తలు తెలుగుదేశమే, ఓటర్లు తెలుగుదేశమే, జనాభా మొత్తం తెలుగుదేశమే. ఎటొచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయే ఆ పరిస్థితిని చూసారా, దాంతో కాస్త మాది లో మిడిల్ క్లాసు జనాభా ఎక్కువ ఉండడం వల్ల అయ్యో అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుందండి జనాలు.
ఓకే.
మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇలా అయిపోయారు ఏంటి, ఇంకా ఆయన చనిపోయారంటే కుటుంబం ఏమైపోతుంది, భార్య ఏమైపోతారు, పిల్లలు ఏమైపోతారు, అయ్యో వాళ్ళని ఎవరు కాపాడుతారు, మనమే చూసుకోవాలి కదా అన్న ఒక సెంటిమెంట్లో వెళ్ళిపోతారండి మా ఉత్తరాంధ్ర ప్రజలు.
ఓకే. ఓకే.
సో అట్లాగా నేనున్నానని చెప్పి జగన్మోహన్ రావడంతో ఆయన కొడుకు ఆదరించి ఆయనకి ఈరోజు కూడా పట్టం కట్టే పరిస్థితి వచ్చిందండి.
ఓకే.
అది ఉత్తరాంధ్రలో జనంకున్న నాడండి. అయితే దీన్ని ఆయన నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోవాలనుకుంటే అతను వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా కాకుండా తనగా నిరూపించుకోవాలి.
ఓకే.
తనగా నిరూపించుకునే పరిస్థితి ఈ 5 సంవత్సరాల్లో మా ఉత్తరాంధ్రకి ఆయన చేసింది ఏమీ లేదండి.
ఏమీ లేదు,
అంటే ఇప్పుడు tdp అంటే మీకు ఏం గుర్తొస్తాయంటే ప్రతి ఊరికి రోడ్లు గుర్తొస్తాయండి.
రోడ్లు గుర్తొస్తాయి.
తారు రోడ్లు కనిపించాయి, సిమెంట్ రోడ్లు కనిపించాయంటే tdp అండి.
హ్మ్.
ప్రతి ఊరికి కూడా స్ట్రీట్ లైట్స్ కనిపించాయంటే tdp అండి.
హ్మ్.
మంచి స్కూల్ బిల్డింగ్లు కనిపించాయంటే tdp అండి. ఇది ఒక అభివృద్ధి కనిపిస్తుంది.
ఓకే.
అట్లాంటి అభివృద్ధి కొనసాగించింది అంటే మన వైకాపా ప్రభుత్వంలో అది మనకేం కనబడదు. ఏదో స్కూల్లో కాస్త మోడిఫికేషన్ చేయడం లాంటిది చిన్న చిన్న ఉన్నాయి తప్ప ఇలా కంటికి కనిపించేదేమీ లేదండి.
హ్మ్. హ్మ్.
అయితే వైకాపాలో మనకి ఈరోజు తీసుకుంటే సరే మా ఉత్తరాంధ్రలో వైకాపా మనస్తత్వం ఆలోచించే మనస్తత్వం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చే డబ్బులండి. మీకు ఇంతకుముందే చెప్పాను, పేదరికంగా ఆలోచించే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరున్నారు, మీరు అప్పులు ఇస్తేనే దేవుళ్ళ చూస్తారు.
డబ్బు. హ్మ్. ఓకే.
ఒక అప్పు ఒక అతను ఇచ్చాడంటేనే దేవుళ్ళ చూస్తారు.
అవును.
చేబదులిస్తే ఇంకా అతను ఎక్కడో ఎంతగానో ఆదరిస్తారు.
హ్మ్.
అట్లాంటిది వైఎస్ ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం మీకేం చేస్తుంది, ఆల్మోస్ట్ డబ్బులు ఇచ్చేస్తుంది.
అదే.
అమ్మఒడి కానీ కావచ్చు, పెన్షన్ పేరుతో కావచ్చు, మరొకటి పేరుతో కావచ్చు, అలా డబ్బులే చేతికిస్తుంది.
హ్మ్.
ఆ డబ్బులు తిరిగి అడగటం లేదు కదా.
ఓకే. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అంతకన్నా ఎక్కువ ఇచ్చే మేనిఫెస్టోలు పెట్టింది కదా!
ఎస్, 100% అదేనండి.
హ్మ్.
ఎప్పుడైతే మీకు ఉత్తరాంధ్ర ఇంతకుముందు చెప్పాను, వైకాపాలో వచ్చినానికి కారణం రాజశేఖర రెడ్డి అభిమానం, రాజశేఖర రెడ్డి చనిపోయే పరిస్థితులు అతనికి ప్లస్ అయింది.
హ్మ్. ప్లస్ అయింది.
ఇప్పుడు సీఎం అయ్యారు.
హ్మ్.
సీఎం అయిన తర్వాత అతను ఇచ్చిన డబ్బులు మాత్రమే. ఇప్పుడు కనుక మరొక ప్రభుత్వం లేదా వచ్చే ప్రభుత్వం కానీ, వచ్చే పార్టీ కానీ, పోటీ చేసే పార్టీ కానీ ఆ పథకాలన్నీ కంటిన్యూ చేసి ఇంకొంచెం ఇవ్వగలిగినా ఖచ్చితంగా అటువైపు వెళ్తారండి.
హ్మ్. హ్మ్. అటు ఎడ్జ్ అటువైపే ఉంటది.
ఆటోమేటిక్గా వెళ్ళిపోతారండి.
తెలుగుదేశం పార్టీ వైపే ఉంటది.
ఎవరికి సెంటిమెంట్స్ ఏమీ లేవండి. ఉన్న సెంటిమెంట్ అంతా మనల్ని బాగా చూసుకునే పార్టీ ఒకటే చూడాలి, అంతమించి ఏ సెంటిమెంట్ లేదు.
ఓకే.
సెంటిమెంట్ ఉన్నది రాజశేఖర్ చనిపోయిన తర్వాత వచ్చే సెంటిమెంట్ తప్ప అదర్వైజ్ సెంటిమెంట్ ఇప్పుడైతే ఉండదండి.
హ్మ్. ఆ తర్వాత లేదు.
ఇప్పుడు కావాల్సింది అభివృద్ధి. ఇంతకుముందు చూశారు, ఇప్పుడు మాకు ఉత్తరాంధ్రలో మీరు బాగా ఇబ్బంది పడేది రోడ్లండి.
హ్మ్. ఓకే.
అందరూ సఫర్ అవుతున్నారు, వెహికల్స్ సఫర్ అవుతున్నాయి.
హ్మ్.
రోడ్డు అనేది అసలు మంచి రోడ్లు ఎక్కడ లేవు మీకు. మేము ఇప్పుడు వైజాగ్లో దిగామనుకోండి, ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు వైజాగ్లో దిగుతాము ఫ్లైట్లో వెళ్తే, లేదా బస్సులో ట్రైన్లో వెళ్తే సరిగా ఆంధ్రలో దిగుతాం.
హ్మ్.
ఇంకా ఊరు వెళ్ళేటప్పటికి నరకం అండి.
హ్మ్. ఓకే.
హైదరాబాద్ నుంచి అక్కడ వరకు వెళ్ళడం ఎంతైతే అనిపిస్తుందో దానికి 10 రెట్లు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో రోడ్లు అండి, ఆ రోడ్లు ఎలా ఉంటాయంటే అది రోడ్లు కనిపించవండి.
ఓకే. హ్మ్.
సో జనాలకి ఏంటి, రోజు మనం డబ్బులు తీసుకుంటున్నాం నిజమే, ఈ డబ్బులు మనకు అక్కడ వస్తున్నాయంటే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు?
హ్మ్. అదే.
రోడ్లు బాగుండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండి, మిగతా అన్ని పరిస్థితులు బాగుండి డబ్బులు కూడా వచ్చాయనుకోండి, సో వాళ్ళు ఆనందంగానే ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. అవును. అది కంఫర్ట్‌గా ఉంటది. అవును.
ఇది లేదు లేకుండా ఇస్తున్నప్పుడు దాంట్లో వాళ్ళకి మాత్రం ఏ రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుందండి.
హ్మ్.
ప్లస్ ఉద్యోగాలు, ఇంట్లో పిల్లాడు ఉన్నాడు, వాడు గ్రాడ్యుయేషన్ అయిపోయింది, నాకు ఒక 15,000 రూపాయలు నెలకు వస్తున్నాయి అనుకోండి, ఏదో అమ్మ ఒడి అని లేకపోతే ఇంకో ఒడి అని ఇంకో పథకం వచ్చి అనుకోండి, వీడు నిరుద్యోగం ఉంటూ వాడి ఇంట్లో తలనొప్పి భరిస్తున్నప్పుడు సో ఏ రకంగా సాటిస్ఫాక్షన్ వస్తుంది?
హ్మ్. ఓకే.
ఉద్యోగం రావడంతో పోల్చుకుంటే ఈ పథకాలు ఎక్కువేం కాదండి.
హ్మ్.
ఇంటికి ఒక ఉద్యోగం వచ్చింది అనుకుందాం, లేదు ఆ ఉద్యోగం కల్పించినప్పుడు ఆ యూత్కి, ఇంట్లో ఉన్న యువకుడికి మంచి జాబ్ వచ్చింది అనుకుందాం, లేదు మన దగ్గర ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు మన పంటకి మంచి గిట్టుబాటు ధర వచ్చింది అనుకుందాం.
హ్మ్.
ఈ పథకాలు దాని ముందు తక్కువే కదా.
అదే. అదే.
ఆ పరిస్థితి తీసుకొచ్చే ప్రభుత్వం కానీ పార్టీకి ఏమైనా ఉంటే ఖచ్చితంగా షిఫ్ట్ అవుతారు.
ఓకే. ఇక సామాజిక సమీకరణాల పరంగా చూసుకుంటే, ఇప్పుడు క్యాస్ట్ వైజ్ చూసుకుంటే, అది ఎంత ప్రభావం ఉంటుంది అక్కడ?
యాక్చువల్గా మా ఉత్తరాంధ్రలో కాపు కాళింగేనండి మెయిన్.
ఓకే.
కాపు కాళింగలోనే మెయిన్ ఉంది. కాపులకు వచ్చేటప్పటికి అందరూ ఇటువైపు కాపులు ఉంటారు, అటువైపు కాపులు ఉంటారండి. ఒకవైపే కాపులు ఉంటే మనం కూడా మన అన్న వైపు వెళ్ళిపోదాం, మన బావ వైపు వెళ్ళిపోదాం అని అనుకుంటారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటి, కమ్యూనిటీలో రెండు పార్టీల్లో కూడా కాపులు ఉన్నారు. సో ఇక కాపు కమ్యూనిటీకి మీకేం వస్తుంది?
అదే.
మా పార్టీ ఇదని అనిపించదు కదా రెండు పార్టీలు కూడా కాపులు ఉన్నప్పుడు. సో అప్పుడేం చేస్తారంటే, సో మనవాడు ఎవరు మంచివాడు, మన కాపువాడు ఈడు కాపువాడు వాడు కాపుడే, ఎవరు మనకు మేలు చేస్తారు అన్నది ఒక పర్సంటేజ్ చూస్తారు, ఏ పార్టీ మేలు చేస్తుంది అని ఇంకో పర్సంటేజ్ చూస్తారు.
ఓకే. ఓకే.
అంటే వ్యక్తి ప్లస్ పార్టీ రెండు కలిస్తే అప్పుడు కాపుది మూడో చూసుకుంటారండి.
ఓకే.
ఈ రకంగా ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ రెండు ఇద్దరు కూడా కాపు నాయకులు కాబట్టి.
అదే.
ఇప్పుడు మా పాలకొండ తీసుకోండి, మాది ఎస్టీ రిజర్వ్డ్ అండి. నాకు తెలిసినప్పటి నుంచి మొదట్లో ఎస్సీ రిజర్వ్డ్ ఉండేది, ఇప్పుడేమో ఎస్టీ రిజర్వ్డ్ అయిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, మాలాంటి యూత్ హైదరాబాద్కి 80స్లోనే రావడానికి కారణం రాజకీయంగా మాకు అక్కడ ఎదుగుదల లేదని.
ఓకే.
ఎంతోమంది ఉన్నవాళ్ళు కూడా చిన్న చిన్న మండల స్థాయికి ఉండిపోయారు తప్ప ఎవరు రాష్ట్ర స్థాయికి ఎదగకపోయిన కారణం అంటే అన్నేళ్ళు కనీసం ఇన్ని సంవత్సరాల పాటు మొత్తం రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కావడం వల్ల ఇంకా యూత్ ఎక్కడి నుంచి వస్తారండి?
అవును.
ఉద్యోగాల పేరుతో వెళ్ళిపోవాలి, లేదంటే అక్కడ ఏదో చిన్న వ్యవసాయం చేసుకోవాలి. ప్లస్ ఆ కమ్యూనిటీ నుంచి ఎదిగిన వాళ్ళు ఎవరంటే ఒక పార్టీ వస్తుంది, ఆ పార్టీ ఒకసారి ఇస్తుంది, రెండోసారి ఇస్తుంది, ఆ తర్వాత మూడోసారి ఆ పార్టీ ఎవరు, ఆ క్యాండిడేట్కి ఎవరు.
అదే.
కారణం ఏంటంటే ఆ క్యాండిడేట్ వల్ల పరిస్థితి గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఇది మా దగ్గర జరుగుతుందండి.
ఓకే.
ఈ కారణంగా ఏమవుతుందంటే సో యూత్ పూర్తిగాను నిర్వీర్యమయ్యే పరిస్థితి వచ్చింది.
ఓకే.
అట్లీస్ట్ వాళ్ళకి ఉద్యోగం కూడా లేదనుకోండి, ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందండి?
అవును.
సో ఉద్యోగం ఉన్నా ఆ పార్టీని గుర్తిస్తారు, గవర్నమెంట్ గుర్తిస్తారు. లేదు ఒక రాజకీయ ఎదిగే పరిస్థితి ఇక్కడ ఉన్నాయనుకున్నా సరే ఆ గవర్నమెంట్ని ఆ పార్టీని గుర్తిస్తారు. ఈ రెండు మా వైపు లేవండి.
అదే. ఓకే.
ఇదొక పెద్ద లోపంగా మేము చూస్తాం మేము. సో ఇప్పుడు మాకేంటి గిట్టుబాటు ధర రావాలి మా వ్యవసాయానికి, అది లేదు. వ్యవసాయం వరి పండిస్తే, ఒక వరి పండిస్తే ఎకరాకు వచ్చేది 10,000 రూపాయలు కౌలు రైతుకి. 10,000 రూపాయలు అంటే ఎంత అండి?
అవును.
నెలకి 1000 రూపాయలు కూడా కాదు ఏమండి. సో ఒక ఎకరా భూమి ఉన్నవాడికి నెలకి 1000 రూపాయలు కూడా రాని పరిస్థితి వస్తే ఇంకా వ్యవసాయంతో ఏం బతుకుతారండి?
అవును.
కౌలు కాదు, రైతు అనుకోండి, ఆ రైతు ఇంకా కౌలుకి ఇచ్చిన తర్వాత ఇంకేం ఉండవండి.
అదే.
అపరాలు పండించేది ఏదో మినువులు ఇంకేదో పండిస్తే తప్ప అదర్వైజ్ ఆ రైతు కూడా దాంతో బతికే పరిస్థితి లేదు.
ఓకే.
సో రైతులు కూలీలు అయిపోయారండి. మా దగ్గర రైతులు కూలీలు అయిపోయారు. మీరు పనికి ఆహార పథకం ఒకటి ఉంది చూసారండి.
అవును.
ఈ వాడి దగ్గర ఉన్న వ్యవసాయం మానేసి ఈ పథకానికి వెళ్తున్నారంటే మా శ్రీకాకుళంలో ఉన్న రైతుల పరిస్థితి ఆలోచించండి.
ఓకే.
ఎంతోమంది ఈ పథకాలు వదిలేసి, ఈ వ్యవసాయాన్ని వదిలేసి ఈ పథకాలు అంటే పడుతున్నాయి. ఏవో డబ్బులు వెళ్తున్నాయి కదా, వస్తున్నాయి కదా, ఎంతో కొంత వస్తాయి కదా, కూలికి వెళ్తే ఎంతో కొంత వస్తాయి కదా, బతికేయచ్చు. ఇది సంవత్సరం అంతా పండించుకుంటే ఏమొస్తుంది?
ఓకే.
ఆ క్షణం తుఫాను వచ్చి కొట్టిపోతే ఏమైపోతాం, లేదు అప్పులు చేస్తాము పండడానికి, పంట సరిగా రాకపోతే ఏమైపోతాం అన్న భయం కొద్దీ వ్యవసాయం నుంచి కాకుండా ఈ పనికాహార పథకం కోసం వెళ్ళిపోతున్న కూలీలు ఎక్కువండి.
హుహు. హ్మ్. ఓకే.
సో వీళ్ళంతా ఆలోచించేది ఏంటంటే డబ్బు కోసం ఆలోచిస్తారు, ఇంట్లో పిల్లాడు ఉంటే వాడు ఉద్యోగం గురించి ఆలోచిస్తారు.
హ్మ్. ఓకే.
ఈ రెండు కనుక ఇవ్వగలిగిన పార్టీ తెలుగుదేశం అయితే తెలుగుదేశం వైపు వెళ్తారండి, వైకాపా అయితే వైకాపా వెళ్తారండి.
హ్మ్. ఓకే. ఇక్కడ నాయకుల ప్రభావం, అక్కడ లోకల్‌గా ఉండే లీడర్స్ ఎవరెవరు ఉన్నారు? ఎవరి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అసలు?
ఇప్పుడు మా కాపులు తీసుకోండి సార్, మా కాపులు తీసుకోండి.
హ్మ్.
మా కాపుల్లో అటువైపు బొత్స సత్యనారాయణ గారు, ఇటువైపు ఏమో కళా వెంకట్రావు గారు.
హ్మ్. హ్మ్.
బొత్స సత్యనారాయణ గారు కానీ కళా వెంకట్రావు గారు కానీ ఇద్దరికీ మా కాపుల్లో మంచి పేరు లేదండి, ఇద్దరికీ మంచి పేరు లేదండి.
ఓకే. హ్మ్.
వీళ్ళు కాపులని మేమే గుర్తించమండి.
ఓకే.
కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ కుటుంబం నుంచి ఇంకో కుటుంబం గురించి కూడా ఆలోచించారు.
ఆలోచించరు. హ్మ్.
అయితే ఇప్పుడు మళ్ళీ ఇంతకుముందు అనుకున్నట్టుగానే ఎవరో ఒకరు గెలవాల్సిందే కదా, గెలవాల్సిందే కాబట్టి గెలిపిస్తాం, తప్పదు.
హ్మ్. ఓకే.
కాకపోతే వీళ్ళు మాత్రం కాపులకు చేసేది ఏమీ లేదు, ప్రజలకు చేసేది కూడా ఏమీ లేదండి.
హ్మ్.
సో నాయకత్వంతో గెలిచే పరిస్థితి అయితే కాపు నాయకుడి వల్లే మనం గెలుస్తున్నాము ఈ జిల్లా నుంచి అని పార్టీ అనుకోదు, మా ప్రజలు కూడా అనుకోరండి.
హ్మ్. ఓకే.
ఇతని వల్లనే శ్రీకాకుళం నుంచి ఇన్ని సీట్లు వచ్చాయనండి.
హుహు.
క్వశ్చన్ లేదు,
అక్కడ లోకల్ లీడర్స్ పరంగా చూసుకుంటే.
అంతేనా?
ఓకే. పోనీ ఇక్కడ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన సామాజిక వర్గం అనే ఫీలింగ్ ఏమన్నా ఉంటుందా అట్లా?
అది ఫస్ట్ టైం అండి. ఇప్పుడు మనం ఇంతకుముందు మనకి ఇప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఏమీ లేదు, శ్రీకాకుళంలో కానీ మా దగ్గర కానీ అటువంటిది ఏమీ ఆ ఫీలింగ్ రాలేదు, అప్పుడు కూడా లేదండి.
హ్మ్. హ్మ్. ఆ ఫీలింగ్ అప్పుడు లేదు.
కానీ పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత మాత్రం ఆ ఫీలింగ్ వచ్చిందండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే యూత్ మెయిన్ కనెక్ట్ అయ్యారండి పవన్ కళ్యాణ్కి, యూత్ కనెక్ట్ అయ్యారు.
హ్మ్.
ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, మా పిల్లల స్టేటస్లు చూస్తున్నాను, వాళ్ళ డీపీలు చూస్తున్నాను, పవన్ కళ్యాణ్ లోగో పెట్టుకోవడం కానీ, ఆయన ఫొటోస్ పెట్టుకోవడం కానీ, ఆయన చిన్న చిన్న వీడియోస్ పెట్టుకోవడం కానీ నేను అబ్జర్వ్ చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
చాలామంది మనకు తెలిసిన వాళ్ళే.
ఓకే.
అందులో వైకాపా యూత్ కూడా ఉన్నారు, అందులో tdp యూత్ కూడా ఉన్నారు.
హ్మ్. ఓకే.
సో వీళ్ళంతా కూడాను పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళడానికి కారణం ఏంటంటే, వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఎక్కడ కనెక్ట్ అయ్యాడంటే ఆయన చెప్తున్న కొన్ని మాటలండి. ఫస్ట్, నేను సొసైటీ కోసం ఉన్నాను, నేను సినిమాలు చేసుకుంటే నాకు 100 కోట్లు వస్తాయి, 200 కోట్లు వస్తాయి, నేను ఈ సొసైటీ కోసం ఉన్నాను, మీ బాగు కోసం ఉన్నాను.
ఓకే. హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో ఒక రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, ఆ రాక్షసుని నివారించడం కోసం ఉన్నాను నేను.
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న మాటలు ఏవైతే ఉన్నాయో యూత్ కనెక్ట్ అవుతున్నాయండి.
హ్మ్. ఓకే.
సో అక్కడ పవన్ కళ్యాణ్ అతను మనం అలా కనెక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ పవన్ కళ్యాణ్ మనం కాపాడే కదా.
హ్మ్.
సో యూత్గా కనెక్ట్ అవుతున్నాడు, ప్లస్ కమ్యూనిటీ పరంగా కనెక్ట్ అవుతుందో అనడంతో ఈసారి మాత్రం నేను అనుకోవడం ఏంటంటే మా పాలకొండ కాన్స్టిట్యుయెన్సీ జనసేనకి ఇచ్చారు.
హుహు. ఓకే.
జనసేనకి ఇచ్చారు. ఆ యాంగిల్ అనుకుంటాను. అక్కడ యూత్ ఉన్నారు కానీ పోటీ చేసే పెద్ద నాయకులు ఏమి ఆ పార్టీ లేకపోవడంతో tdp నుంచి ఆ పార్టీలకు వెళ్ళి అక్కడ ఆ పార్టీకి సీట్ ఇచ్చినట్టున్నారు.
ఓకే.
ఎనీహో బహుశా గెలవడం గెలవకపోవడం అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు అనుకోండి. బట్ యూత్కి అటు tdp యూత్ కానీ వైకాపా యూత్ కానీ పవన్ కళ్యాణ్ కనెక్ట్ అయ్యాడండి మా జిల్లాలో, ఖచ్చితంగా కనెక్ట్ అయ్యాడు.
ఓకే.
అది మాకు tdp కి ప్లస్ అవుతుందని ఖచ్చితంగా నమ్మొచ్చు.
ఓకే. ఉత్తరాంధ్రలో ఈ 3 జిల్లాలు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం అనుకుంటే ఆ 3 జిల్లాల్లో ఏ పార్టీ అత్యధిక సీట్లు సంపాదించే అవకాశం ఉంది?
ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అందరు విసిగెత్తున్నారండి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
ఎప్పుడంటే నిజానికి మొన్న మేనిఫెస్టో వచ్చేటానికి ముందు కూడాను జగన్మోహన్ రెడ్డి వైపు ఆలోచించే యూతే ఉన్నారండి. వన్స్ మొన్న మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత జనరల్గానే ఇంకా ఏమి వస్తుందని ఆలోచిస్తారు కదండి, ఇంకా ఏమి ఇస్తారు, ఇంకా ఏమి ఇస్తారు, ముఖ్యంగా ఉద్యోగాల గురించి, జాబ్ గురించి.
అవును. ఓకే.
అక్కడేమీ ఆ ప్రస్తావన పెద్దగా కనబడట్లేదు.
ఓకే.
ప్లస్ ఇంకేదైనా అదనంగా ఏమైనా ఇస్తారా మనకి, ఊహించని ఏమైనా జరుగుతాయా? గతంలో ఊహించని పథకాలు రావడంతోనే ఆయన గెలవడం సాధ్యమైంది. అట్లాంటి ఊహించని పథకాలు ఏమైనా వస్తాయా? ఆల్రెడీ tdp వాళ్ళు ఇష్యూ చేశారు, దానికంటే మించిన ఏమైనా వస్తాయా అనేది బ్యారేజ్ వేసుకుంటున్నప్పుడు నిరాశకు వచ్చారండి.
ఓకే.
సో కేవలం మేనిఫెస్టో కారణంగానే జగన్మోహన్ రెడ్డి బాగా వీక్ అయినట్టుగా నాకు కనిపిస్తుంది
ఓకే. మొన్న రీసెంట్గా.
రీసెంట్గా వచ్చినప్పుడు. సో పెద్దగా అనూహ్యమైన మార్పు ఏమీ లేదు.
ఓకే.
ఇప్పుడు వచ్చిన పథకాలు కంటిన్యూ అయినంత మాత్రం అదేమి పార్టీ ఇచ్చినవి కాదు కానీ గవర్నమెంట్ ఇచ్చినవే కదా.
అవును.
సో గవర్నమెంట్ ఇస్తుంది కనుక అవి ఎలాగో కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు మీకు తెలుగుదేశంలో వాళ్ళు ఈ మధ్య రిలీజ్ చేసిన దాంట్లో ప్రధానంగా ఫస్ట్ పాయింట్లోనే మీకు వ్యవసాయమే చూపించారండి. అక్కడ డబ్బులు ఇచ్చే పథకం చూపించలేదు వాళ్ళు, ఇమ్మీడియట్గానే వ్యవసాయమే చూపించారు. గిట్టుబాటు ధర గురించి మాట్లాడారు, 9 గంటల విద్యుత్ గురించి మాట్లాడారు, ఒక ఆధునిక సాంకేతిక పద్ధతిలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడం గురించి ఆలోచించారు.
అవును.
ఇవన్నీ రైతుకు కావాల్సిన విషయాలండి, రైతు పిల్లలకు కావాల్సిన విషయాలండి.
అదే.
వాడు ఉద్యోగం చేసి అమెరికాలో ఉన్నా సరే మా నాన్నకి ఇట్లాంటి ఫెసిలిటీస్ ఉన్న ఒక గవర్నమెంట్ వస్తే చాలు, అలాంటి అధికారంలో వచ్చిన ఒక ప్రభుత్వం ఉంటే చాలని అమెరికాలో ఉన్న వాడు కొడుకు కూడా అలాగే ఆలోచిస్తారు.
అదే.
ఎందుకంటే ఎవరు భూములు అమ్ముకోవట్లేదు కదండి. సో ఖచ్చితంగా అవి అట్రాక్ట్ చేసే పాయింట్స్ కనుక తెలుగుదేశం వైపు ఈ సరుకు మొగ్గు అయితే ఉంటుందనేది మాత్రం నమ్మకం.
ఓకే. ఇప్పుడు ఈ 3 జిల్లాల్లో ఏ జిల్లాలో ఎక్కువ tdp కి సీట్లు వచ్చే అవకాశం ఉంది?
మీకు శ్రీకాకుళం ఎక్కువ అండి, శ్రీకాకుళం ఈసారి ఎక్కువ వస్తాయి. అది సమీకరణలో మనకి జనసేన కూడా యాడ్ అయింది కనుక శ్రీకాకుళం వస్తాయి. అలాగే వైజాగ్లో కూడా బాగానే వస్తాయండి.
ఓకే.
విజయనగరంలో చూడాలి, నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ శ్రీకాకుళం విశాఖపట్నం జిల్లాలో మాత్రం బాగానే వస్తాయి. అంటే ఈ శ్రీకాకుళం విశాఖపట్నం అనేది ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖపట్నం అనమాట, ఖచ్చితంగా వస్తాయండి.
ఓకే. Thank you అండి. Thank you అండి.
నమస్తే అండి.